టూ వీలర్స్ వాహనాలు కొనేవారికి శుభవార్త. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్లను సవరించడంతో టూ వీలర్స్పై భారీగా ప్రైస్ అయితే తగ్గడం జరిగింది. GST slab 28% నుంచి 18%కి అయితే సవరించడం జరిగింది. దీంతో భారీ తగ్గింపు అయితే ఈ టూ వీలర్స్ వాహనాలపై అందించడం జరుగుతుంది. దీని గురించి తెలుసుకుందాం. హోండా తెలిపిన వివరాల ప్రకారం వినియోగదారులు ఎంపిక చేసుకునే మోడల్ను బట్టి గరిష్టంగా 18,887 రూపాయల వరకు తగ్గింపు అయితే పొందొచ్చు. ధరలు తగ్గుతున్న మోడళ్లలో Activa, Dio, Unicorn, Shine, CB 350 సిరీస్లు ఉన్నాయి. అయితే ఈ ధరల తగ్గింపు తక్షణమే అమల్లోకి వస్తుందని సంస్థ స్పష్టం చేసింది. Honda sales marketing director Yogesh Mathur మాట్లాడుతూ కేంద్రం తీసుకున్న జీఎస్టీ తగ్గింపు నిర్ణయాన్ని హోండా స్వాగతిస్తుందని చెప్పారు. దీనివల్ల ద్విచక్ర వాహనాలు మరింత అందుబాటులోకి వస్తాయని ఆయన తెలియజేశారు. వినియోగదారులకు ఇది మంచి అవకాశమని చెప్పడం జరిగింది. అయితే 40% జీఎస్టీ స్లాబ్లోకి వచ్చే కొన్ని ప్రత్యేక మోడళ్లపై ధరల ప్రభావాన్ని కంపెనీ ఇంకా పరిశీలిస్తుందని ఆయన తెలియజేశారు. వాటిపై నిర్ణయం త్వరలోనే వెలువడే అవకాశం ఉందని తెలియజేశారు. సో ఎవరైతే ఈ పైన చెప్పినటువంటి మోడల్ ఉన్నాయో వీటిపై అయితే భారీ తగ్గింపు అయితే ఇస్తున్నారనమాట. Activa, Dio, Unicorn, Shine, CB 350 వీటిపై అయితే ప్రస్తుతం ధర అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. తగ్గింపు ధర 18,887 రూపాయలు అయితే తగ్గింపు అయితే ఇస్తారు.